హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 115వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఓ అదా, నువ్వు అనుకున్నది సాధించేశావు అని నాకు సంతోషం ఆగడం లేదు అని అన్నాడు నందగోపాల్. అయితే నువ్వు తిరుగు, నన్ను ఎందుకు తిప్పుతున్నావు అంది నవ్వుతూ. కళ్ళు తిరుగుతున్నాయి అంటే గుర్తొచ్చింది, ఉదయం కూడా ఏమీ తినలేదు కదా మనం అన్నాడు నందగోపాల్. అయ్యో రామా, అవును కదా, నాకు కూడా ఆకలి వేస్తుంది. అయినా నేను లోపలికి వెళ్ళాక వెళ్ళి ఏమైనా తినొచ్చు కదా, నువ్వెందుకు ఇక్కడ నిలుచున్నావు అని అంది నందిని. అలా ఎలా తింటానందు, నువ్వు వచ్చే వరకు నాకు కూడా టెన్షన్గా ఉంటుంది కదా, అయినా నువ్వు కూడా తినలేదు కదా, ఇద్దరం కలిసి తిందాము అని అన్నాడు నందగోపాల్. అక్కడ అభినందన్ అంటూ నసిగింది నందిని. ఇంకా వాడికి భయపడుతున్నావా? మీ అమ్మకు తెలిసింది కదా, మొత్తం విషయం కూడా మీ అమ్మకు చెప్పేస్తే ఆవిడే చూసుకుంటారు అన్నాడు అభినందన్. లేదు నందు, అప్పుడే త్వరపడొద్దు. నీకు చెప్తున్న పని నువ్వు సరిగానే చేస్తున్నావు కదా, అంతా కలగలిపి కట్టగా ఒకరోజు ఇరికిద్దాం, అంతవరకు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే అని అంది నందిని. అంతే అంటావా? సరే అయితే పద, నిన్ను అక్కడ దింపేస్తాను, నేను తర్వాత హోటల్లోకి వెళ్ళాక తింటాలే అని అన్నాడు నందగోపాల్. ఎందుకో నందగోపాల్ని అలా వదిలేయాలి అని అనిపించలేదు నందినికి. సరే పద తిందాము, ఇంటర్వ్యూ ఇంకొక అరగంట ఆలస్యమైంది అనుకుందాం, ఏం చేస్తాం, అక్కడ చెల్లి వాళ్ళు ఉన్నారు కదా, చూసుకుంటారులే అంది నందిని. అవునవును, నళిని ఉందిగా చాలు విసిగించడానికి, ముప్ప తిప్పలు పెట్టడానికి అని అన్నాడు నందగోపాల్. చెల్లి అంటే నీకు ఏమైనా కోపమా, ఎందుకు అలా అంటావు అని అంది నందిని. చచ, కోపం ఏం లేదు, కొంచెం అల్లరి ఎక్కువ అని అంటున్నాను అంతే అన్నాడు నందగోపాల్. పిచ్చిది అది పాపం, చాలా బెదిరిపోయింది, తనకి నువ్వంటే చాలా అభిమానం అని అంది. ఏంటన్నట్లుగా చూశాడు నందిని వైపు నందగోపాల్. అదే నువ్వు నాకు ఇంతలా సహాయం చేస్తున్నావుగా, అందుకే నువ్వంటే చాలా అభిమానం నళినికి అని మాట మార్చేసింది నందిని. మరి నీకు లేదా అని అన్నాడు నందగోపాల్. నీకు తెలియదా అని అంది నందిని. నాకేం తెలుసు అని అన్నాడు నందగోపాల్. నా దగ్గర నుండి ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయొద్దని నీకు తెలియదా అని అంది అల్లరిగా. నవ్వేశాడు నందగోపాల్. అలా ఇద్దరు కలిసి సరదాగా మాట్లాడుకుంటూ భోజనం కూడా ముగించారు.
ఇక ఎక్కడ ఎలాగో అలా రూమ్ నుండి ఒక గంట తర్వాత బయటికి వచ్చిన అభినందన్ అమల వాళ్ళని చేరుకుని నందిని, నళిని, నయన తన కోసం వెతుకుతున్నారని వాళ్ళు చెప్తే అది నమ్మి వాళ్ళ కోసం అంతా వెతుకుతూ ఉన్నాడు పిచ్చివాడిలా. నళిని వాళ్ళు ప్రతి ఒక్క చోట ఎంజాయ్ చేయడం, అభినందన్ కనిపించగానే అక్కడి నుండి వేరొక చోటికి వెళ్ళిపోవడం, ఒక ఆట ఆడిస్తున్నారు అతన్ని. ఒక గంట సేపు తిరిగి తిరిగి మళ్ళీ అమల వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అత్తయ్య మీరు కనిపిస్తున్నారు కదా, కానీ వాళ్ళు కనిపించడం లేదు ఏంటి అని అన్నాడు. ఎక్కడికి వెళ్తారు? ఇక్కడే ఎక్కడో ఉంటారు. నువ్వేమీ చిన్నపిల్లవాడివి కాదు కదా నీకోసం అంతగా కంగారు పడడానికి. నీకోసం వెతుకుతూనే వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుతూ ఉండి ఉంటారు. నువ్వు కూడా ఎక్కువగా కంగారు పడకుండా ఇక్కడ ఉండు, వాళ్ళే వచ్చేస్తారు అని అంది అమల. ఏదో అనుమానంగా అనిపించింది అభినందన్కి. అమల మాటలు పట్టించుకోకుండా మళ్ళీ వెళ్ళి వెతుకుతూ తిరగడం ప్రారంభించాడు. అలా దాదాపుగా మధ్యాహ్నం భోజనాల సమయం వరకు వెతుకుతూనే ఉన్నాడు. ప్రతిసారి అమల వాళ్ళు ఎదురవుతున్నారు కానీ నందిని వాళ్ళు మాత్రం కనిపించడం లేదు అభినందన్కి. భోజనం చేశాక త్వరగా వచ్చేశారు నందగోపాల్ ఇంకా నందిని. లోపలికి వెళ్ళి అంతకుముందు తను తీసుకున్న డ్రెస్ వేసుకుని నళిని వాళ్ళని చేరుకుంది నందిని. ముగ్గురు కలిసి ఒక వాటర్ గేమ్ బాగా ఆడి తడిచిపోయి అమల వాళ్ళ దగ్గరికి వచ్చారు. అప్పుడే అభినందన్కి కూడా బాగా ఆకలి వేస్తుండడంతో అమల వాళ్ళ దగ్గరికి వచ్చాడు. వాళ్ళ ముగ్గురిని చూస్తూనే, ఎక్కడికి వెళ్ళారు? ఎంతసేపటి నుండి వెతుకుతున్నానో తెలుసా మిమ్మల్ని అంటూ తిట్టడం మొదలుపెట్టాడు అభినందన్. ఇది మరీ బాగుంది. మేము ముగ్గురం ఉన్నాం, తప్పిపోయింది నువ్వు. నీకోసం మేము వెతుకుతుంటే రివర్స్లో మా కోసం వెతుకుతున్నా అంటావా అని అంది నయన. కళ్ళు వెళ్ళబెట్టి నయన వైపు చూస్తూ ఉన్నాడు అభినందన్. ఎందుకంటే ఎప్పుడూ కూడా నయన అభినందన్తో అలా మాట్లాడి ఎరగదు. అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నారు అభినందన్ గమనించకుండా. అలా మొత్తానికి అందరూ కలిసి అభినందన్ని బురిడి కొట్టించి నందిని ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చేలాగా చేశారు. అందరూ కలిసి అక్కడే ఉన్న క్యాంటీన్కి భోజనానికి వెళ్ళారు. అందరూ భోజనం చేస్తుంటే నందిని మాత్రం వద్దంది. పక్కనే కూర్చున్న అభినందన్ ఏం రోగం అంటూ చెవిలో గుసగుసగా అన్నాడు.
ఆల్రెడీ తినేశాను అని అంది నందిని. ఎప్పుడు అని అన్నాడు అభినందన్. బ్యాగ్లో బన్ను అంటే తినేసాలే ఆకలి వేసి, మళ్ళీ ఇప్పుడు ఏం తింటాను, తినలేను అని అంది నందిని. నందినిని అనుమానంగా చూస్తూనే తింటూ ఉన్నాడు అభినందన్. ఆ తర్వాత కూడా సాయంత్రం వరకు అందరూ కలిసి చాలా సరదాగా గడిపి సాయంత్రం భోజనం కూడా బయటనే చేసేసి రాత్రి ఇంటికి బయలుదేరారు. నందగోపాల్ నందినిని అక్కడ దింపిన తర్వాత నేరుగా హోటల్కి వెళ్ళి అక్కడి నుండి టికెట్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు తను కూడా. ఇక నందిని అమల వాళ్ళతో ఎలాగా ఇంటికి వస్తుంది అనే నమ్మకంతో ఇంకొక రోజు కూడా అక్కడే సరదాగా గడిపేశారు. ఆ రోజు సాయంత్రం ఇక వెళ్ళిపోదామా ఇంటికి అని అన్నాడు అభినందన్. ఏ ఎందుకు, ఇంటి దగ్గర అంతగా పనేముంది, ఖాళీగానేగా ఉండేది అని అంది నందిని. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 116వ భాగంలోకి వెళ్దామా? అందరూ అభినందన్ వైపు చూశారు. అవును అభి, నీ గురించి విన్నాను, చాలా నుంచి ఉద్యోగానికి వెళ్ళడం లేదట, ఏమైంది అంటూ అడిగాడు రవి కూడా. అదేం లేదు మామయ్య, నేనే కావాలని సెలవు తీసుకున్నాను, మళ్ళీ వెళ్ళడం కొరకే ఇంటికి వెళ్దామా అని అంటున్నాను అని అన్నాడు అభినందన్. అయితే ఒక పని చెయ్యి అభి, నువ్వు ముందు వెళ్ళిపో, వీళ్ళు ఒక వారం రోజులు ఉండి వస్తారులే అని అన్నాడు రవి. నేను వెళ్ళిపోతే ఏ దిగులు లేకుండా నందిని ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అనే కదా. అమ్మా నేనెందుకు వెళ్తాను, నందినితో పాటే ఉంటాను అని మనసులో అనుకుని, అయ్యో పర్వాలేదు, నాకు అంతగా పనులేమీ లేవు, మేమందరం ఇక్కడే ఉంటే మీకు ఇబ్బంది అవుతుంది కదా అని అన్నాడు అభినందన్. ఇబ్బంది ఎందుకు అవుతుంది అభి, ఎన్ని రోజుల నుండి మేము దీనికోసం ఎదురు చూస్తున్నామో తెలుసా? నా అక్క, అక్క పిల్లలు నా ఇంట్లో ఉంటే నాకు ఇబ్బంది అవుతుందా? అయినా మీరందరూ చూశారు కదా, మీరు వచ్చాకే నేను లేచి ఇలా తిరుగుతున్నాను. ఎంత సంతోషంగా ఉంటే ఇంత త్వరగా కోలుకుంటాను. ఎన్ని రోజులు ఉన్నా నాకు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు అని అంది అరుణ.
సరే అత్తయ్య, మీకు ఇబ్బంది లేనప్పుడు మాకు ఇబ్బంది ఏముంటుంది, నేను కూడా ఉంటాను వీళ్ళతో పాటే అని అన్నాడు అభినందన్. అలా ఇంకొక వారం రోజుల పాటు అందరూ అక్కడే మకాం వేశారు. రోజూ సరదాగా ఎక్కడికో ఒక దగ్గరికి తిరుగుతూ అందరూ కూడా సరదాగా గడిపారు. ఒక్క అభినందన్ తప్పితే. అభినందన్ మాత్రం ఎప్పుడూ నందినిని గమనించుకుంటూ తిరగడం చేశాడు. అభినందన్ బాధని గమనించిన నందిని వాళ్ళు కావాలని అతన్ని ఇంకా ఎక్కువగా ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ అక్కడ ఉన్న కొన్ని రోజులలో అరుణ పూర్తిగా కోలుకుంది. నందిని అంత సంతోషంగా ఉండడం అభినందన్కి అస్సలు నచ్చడం లేదు. ఎప్పుడు ఎప్పుడు ఇంటికి వెళ్ళాలా, మళ్ళీ ఎప్పుడెప్పుడు తనని ఇబ్బంది పెడుతూ ఉండాలా అని ఎదురు చూడసాగాడు. ఎవరికి ఎవరిని విడిచిపెట్టి వెళ్ళాలని లేకపోయినా పిల్లలందరి చదువులు, అక్కడ అమల యొక్క పనులు అన్నీ వెనకబడిపోతుండడంతో ఇక తప్పదు వీడ్కోలు చెప్పాల్సి వచ్చింది అమల వాళ్లకు. మొదటిసారిగా తమ ఇంటికి వచ్చిన అక్క కుటుంబ సభ్యులందరికీ బట్టలు పెట్టి దిగులుగా అందరికీ వీడ్కోలు చెప్పింది అరుణ. అయితే తనలో కొంత సంతోషం కూడా ఉంది. ఎందుకంటే పిల్లలకు ఈసారి సెలవులు వచ్చినప్పుడు ఇక అక్క దగ్గరికి వెళ్ళవచ్చు. తనకు తన పిల్లలకు రాకపోకలకు ఒక ఇల్లు ఉందంటే చాలా సంతోషంగా అనిపించింది అరుణకి. అలా అమల వాళ్ళు అందరూ బయలుదేరి వెళ్ళిపోయారు. ఎయిర్పోర్టులో దిగాక అభి నందినిని నాతో పాటే తీసుకువెళ్తాను అని అంది అమల. అదేంటత్తయ్య, ఇన్ని రోజులు మీతో పాటే కదా ఉన్నది అని అన్నాడు అభినందన్. నిజమే, కానీ ఇంటి మీద బెంగ ఉంటుంది కదా, అందుకని పోయినసారి వస్తానన్నా రానివ్వలేదని చెప్తుంది. నువ్వు మళ్ళీ జాబ్కి వెళ్ళినప్పుడు చెప్పు, తిరిగి వస్తుందిలే. నాకు తెలిసి నువ్వు త్వరలోనే వెళ్తావా అనుకుంటున్నాను. ఆ కొన్ని రోజులు నాతో ఉండనివ్వు అని అంది అమల ముక్కుసూటిగా. అమల ఎప్పుడు కూడా అలా అడగలేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా తీసుకువెళ్తాను అన్నట్లుగా మాట్లాడుతూ ఉండడంతో ఇక ఎక్కువ మాట్లాడడం మంచిది కాదేమో అని ఊరుకున్నాడు అభినందన్.
అలా అటు నుండి అటే నందినిని తనతో పాటుగా ఇంటికి తీసుకువెళ్ళిపోయింది అమల. నళిని నయనను హాస్టల్లో వదిలేసింది నేరుగా. దీనికి మంచి రోజులు వచ్చాయా ఏంటి? ఎన్ని రోజులు నా చేతుల నుండి తప్పించుకుంటుంది? అయినా ఇంకెన్ని రోజుల్లే, రాకపోతే నేను వెళ్ళి తీసుకొస్తాను అనుకొని ఇంటికి వెళ్ళిపోయాడు అభినందన్. తల్లితో ఒంటరిగా కలిసి ఉండే అవకాశం, అన్నీ చెప్పాలి అని అనిపించింది నందినికి. మళ్ళీ తర్వాత తన రిజల్ట్ వచ్చే వరకు ఆగితే సరిపోతుంది కదా. రిజల్ట్ వచ్చాక ఒకవేళ సెలెక్ట్ అయితే ప్రాక్టీస్కి వెళ్ళాలి. అప్పుడు ఇక నిజాలు దాచించి ప్రయోజనం ఉండదు అనుకుంది నందిని. ఇంటికి వెళ్ళగానే తన సర్టిఫికెట్లు అన్నీ భద్రంగా దాచేసుకుంది. అక్కడ అభినందన్ మాత్రం ఇంకా నందిని సర్టిఫికెట్లు తను దాచిన చోటులోనే ఉన్నాయి అని అనుకుంటున్నాడు. ఇంట్లో సబ్జాపై ఎప్పుడూ వాడిని పెట్టెలో దాచిపెట్టిన సర్టిఫికెట్లని ఎప్పుడో కనిపెట్టేసింది నందిని. తీసుకుని తనతో దాచుకుంది వాటిని. సర్టిఫికెట్లు కూడా తన దగ్గరే ఉన్నాయి కాబట్టి నందిని ఇంటర్వ్యూకి ఇంకా వెళ్ళే అవకాశమే లేదు అని అనుకున్నాడు అభినందన్. ఢిల్లీ దాకా వెళ్ళినా కూడా తనని దాటుకుని ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి నందిని దేనికి సెలెక్ట్ అవ్వలేదు, అంతా నా భ్రమ అని తీసి పారేసుకున్నాడు తన ఆలోచనలను అన్నింటినీ. కానీ తన మనిషిని మాత్రం నందినికి కాపలాగా ఉంచాడు మునుపులాగే. నందిని, అమల తమ విలువైన సమయాన్ని ఒకరితో ఒకరు గడుపుతున్నారు. అమల బయటికి వెళ్ళినప్పుడు నందగోపాల్తో కూడా మాట్లాడుతూ ఉంది నందిని. ఆ రోజు బయట నుండి ఇంటికి వచ్చిన అమల చాలా దిగులుగా కనిపించింది నందినికి. అమ్మా, అంతా బాగానే కదా, ఏదైనా ఇబ్బందే అంటూ అడిగింది నందిని అమలను. ఏమీ లేదు, కాస్త తలనొప్పిగా ఉంది అంటూ నందిని ప్రశ్నను దాటివేసింది అమల. ఆ రోజు నందినితో కూడా సరిగా మాట్లాడలేదు. తిండి కూడా ఆకలిగా లేదు అంటూ తినలేదు అమల. తల్లి అలా ఎందుకు ఉందో అని దిగులుగా ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది నందిని. ఎప్పటికో మధ్యరాత్రి లేచి చూస్తే పక్కనే టేబుల్ దగ్గర కూర్చొని ఏదో రాసుకుంటూ ఉంది అమల, అప్పుడప్పుడు కన్నీళ్లను తుడుచుకుంటూ. లేచి అడుగుదామనుకుంది నందిని. కానీ అంత రాత్రి వేళలో తనకు తెలియకుండా రహస్యంగా రాసుకుంటుంది అంటే తల్లి తనతో ఆ విషయాన్ని పంచుకోవడానికి సిద్ధంగా లేదని కదా. అలాంటప్పుడు తను నేరుగా అడగడం కరెక్ట్ కాదు అనుకుంది నందిని.
కొనసాగుతుంది. అమల బాధ దేనికోసమో మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.